భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల పరిధిలోని కాచనపల్లి నుండి గుండాల ప్రధాన రహదారి ప్రమాదాలకు అంచున పట్టించుకోని అధికారులు. 29 అక్టోబరు 2025 బుధవారం నాడు గుండాల మండలంలోని ముత్తాపురం గ్రామానికి చెందిన ప్రయాణికులు తెలిపిన వివరాల ప్రకారము, ఇల్లందు నుండి గుండాల వైపు వచ్చే ప్రధాన రహదారి కాచనపల్లి నుండి మామకన్ను మధ్యలో రహదారి ఇరువైపులా పిచ్చి చెట్లు, మాబీర చెట్లు రోడ్డుకు ఇటువైపు మీటర్న్నర, అటువైపు మీటర్న్నర, మొత్తం 3 మీటర్లు రోడ్డును మంతా తుపాను కారణంగా మాబీర చెట్లు కవర్ చేయడం వల్ల సింగిల్ రోడ్డుగా మారి బస్సు లేదా లారీలు, టూ వీలర్లకు, కార్లకు అడ్డు వచ్చినప్పుడు సైడ్ దారి లేకుండా పోతుంది. కావున ప్రమాదాలు పొంచి ఉన్నాయని ప్రయాణికులు ముత్తాపురం గ్రామస్తులైన పూనెం నర్సయ్య, ముక్తి ముత్తయ్య దొర ఇల్లందు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదానికి గురి అయ్యే సమయానికి చాకచక్యంగా తప్పించుకొని టూ వీలర్ ఆపి అక్కడున్న విజువల్స్ను చూపించడం జరిగింది. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా దీనికి సంబంధించిన మండల అధికారులు, జిల్లా అధికారులు తక్షణమే స్పందించి ఎవరికి ప్రమాదం జరగక ముందే వాటిని తొలగించాలని ప్రయాణికులుగా మా ఆవేదన.
ప్రయాణికుల్ని కంపల్సరిగా ఈ రోడ్డు డిపార్ట్మెంటు కంపల్సరిగా మొక్కలు తొలగియాలనేది ప్రయాణికులుగా ఈ రోడ్ డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాం.
మొక్కల్ని చూపి, మొక్కల్ని చూపి.
ఇప్పుడు మెయిన్ రోడ్డు డాంబర్ రోడ్డు, ఇక్కడ లోన గట్లే పెట్టి అది కనీసానికి ఈ పిచ్చి మొక్కలు ఒక మీటరా, అర మీటరా వచ్చినాయి. రోడ్డు ఎంత ఉంది? సింగిల్గా ఒక్క వెహికల్ పోయే మందమే ఉంది road.
Road double road.
Double road. Double road ఎటు ప్రయాణం చేస్తూ అటు ఏ వెహికల్, పెద్ద వెహికల్ ఎటు సైడ్ అటు పోవచ్చు, కానీ అన్ని మధ్యలో పోవాల్సి వస్తాయి. దీన్ని కంపల్సరిగా గుర్తించి ఈ రోడ్డులో పనిచేసే డిపార్ట్మెంట్ మాత్రం తక్షణమే దీన్ని, ఈ మొక్కల్ని తొలగియకపోతే మాత్రం చాలా అనర్థాలు జరుగుతాయి. దాని కారకులు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్సే దీని మూల్యం చెల్లించవలసి వస్తుంది. వీళ్ళు కంపల్సరిగా రేపటి నుంచి, కంపల్సరిగా రేపటి నుంచి ఎప్పుడు ఎంత వీలుంటే అంత తొందరగా తొలగిస్తే ప్రయాణికులు సేఫ్ ఉంచుకున్న వాళ్ళం అవుతామని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం ప్రయాణికులుగా.